కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటారు. ప్రస్తుతం నడుస్తుంది, మనం చూస్తున్నాం. మీరేమో శక్తి ఆరాధన, ఈ కలియుగంలో శక్తి ఆరాధనే ముఖ్యం అంటున్నారు. ఏది అంటే ఎట్లా తీసుకోవాలి దీన్ని?
ఇప్పుడు కలికాలానికి అధిష్టాన దేవత ఎవరు అనేది ఉండదు.
అచ్చా!
ఎందుకోసమంటే కలి కలి అంటే అర్థం ఏంది అని అంటే దుష్టుడు.
ఓకే.
కలికాలం అంటే దుష్టత్వం, కలికాలం అంటే నమ్మక ద్రోహం, కలికాలం అంటే మాట తప్పడం, కలికాలం అంటే ఆకలి చావులు, కలికాలం అంటే స్త్రీలకి విచ్చలవిడితనం రావడం.
అచ్చా! ఓకే.
సో కలి అంటే మొత్తం అప్రాకృతికం. ఇప్పుడు మీరు చూడండి, కలికాలంలో ప్రాకృతికంగా దొరికే వాటికి విలువ ఉండదు.
హ్మ్.
అప్రాకృతికంగా ఏదైతే దొరుకుతాయో, అంటే అన్యాచురల్ థింగ్స్ ఏవైతే ఉంటాయో వాటికి వాల్యూ ఎక్కువ ఉంటుంది.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఉదాహరణకి గీత కార్మికులు ఉంటారు, వాళ్ళు తాటి కళ్ళు తీస్తారు, అది ప్రాకృతికం, దానికి విలువ ఎంత ఉంది?
అవును. అవును.
స్పిరిట్ తయారు చేస్తాడు, దాని విలువ ఎంత ఉంది? ప్రకృతికి విలువ ఎక్కువ ఉందా, అప్రాకృతిక విలువ ఎక్కువ ఉందా?
అప్రాకృతికమే.
అది కలికాలం అంటేనే అది ప్రకృతి ఉండదు, అప్రాకృతే ఉంటుంది.
అవును.
సో ఏది దైవానికి విరుద్ధంగా చేస్తావో, ఏది ప్రకృతికి విరుద్ధంగా చేస్తావో దానికి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది.
అవును.
కలి ప్రభావమే అది. అందుకే ఈ కలికాలములో రెండే రెండు పని చేస్తాయని చెప్పి చెప్పారు.
ఆ!
అతి శీఘ్రౌ ప్రసన్నవుతావు కలౌ చండి వినాయకం.
ఓకే.
కలికాలంలో అతి శీఘ్రంగా ప్రసన్నం చెందేటువంటి వారు ఇద్దరే, చండి వినాయకులు ఇద్దరు.
ఓహ్!
అంటే అమ్మవారు వినాయకుడు, వీళ్ళిద్దరూ తొందరగా మనకి ప్రసన్నులు అవుతారు, మనల్ని అనుగ్రహిస్తారు.
ఓకే.
ఇది శాస్త్రవచనం.
రైట్.
కానీ కలికాలంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, అంటే దుష్టుల్ని శిక్షించాలి, శిష్టుల్ని రక్షించాలి.
అవును. అవును.
రక్షించాలంటే ఎవరన్నా ఒకళ్ళు స్థిరంగా ఇక్కడనే ఉండాలి.
అవును.
అది ఎవరు ఉండాలి అని అంటే శ్రీ మహావిష్ణువే. ఎందుకోసమంటే సృష్టి స్థితి లయము లోపల సృష్టి అంటే ఏంటి? పుట్టించడం.
అవును.
పుట్టించేవాడికి పెద్ద పని లేదు, పుట్టించి పాడేస్తాడు ఆయన, తలరాత రాసి పాడేస్తాడు బ్రహ్మదేవుడు.
అవును.
లయం ఏముంటుంది, పోయేటప్పుడు చంపేసి తీసుకెళ్ళిపోతాడు ఆయన.
తీసుకెళ్ళిపోవడం. ఆ!
ఎంతసేపు శివుడు ఇట్లా ఒక చిటికేస్తే చాలు, మొత్తం భూమి అంతా అతలాకుతలం అయిపోయి ఒక క్షణంలో అందరూ చనిపోతారు.
అవును.
కానీ మెయింటెనెన్స్ చేయడం కష్టం కదా.
అవును. అదే కదా మెయిన్. అవును.
Maintenance is most important.
అవును.
So maintenance బాధ్యత ఎవరిది అంటే శ్రీ మహావిష్ణువుది.
విష్ణువు. ఆ!
కాబట్టి శ్రీ మహావిష్ణువు ఏం చేశాడు, అందరికి ఇచ్చిన వరాలకు అనుకూలంగానే కలికాలంలో కలౌ వెంకటనాయక, కలికాలంలో ఏమయ్యాడు ఆయన విగ్రహమూర్తి రూపంలో వచ్చి కూర్చున్నాడు. నేను అందరి మాట వింటా, కాకపోతే ఏంటంటే ఒక రూల్ ఉంది, కలికి ఒక వరం ఉంది.
హ్మ్.
ఏంటంటే కలికాలంలో విష్ణు అవతారం లేదు, అది అవతారం లేదు, విష్ణువుకి అవతారం లేదు కలికాలంలో.
ఆ!
సో అందుకే కలి విచ్చలవిడిగా వెళ్ళిపోతాడు.
ఓహోహో! ఓకే.
కాబట్టి కలికాలంలో విష్ణువుకి అవతారం లేదు కాబట్టి విష్ణువు అన్నాడు, నేను అవతారం ఎక్కడైతే నేను వచ్చి నిల్చుంటా అక్కడ.
మరి కల్కి ఎవరు?
Kalki అవతారము కలియుగం అంతంలో అవుతుంది.
అచ్చా!
ఇంకా కలియుగం అయిపోతుంది అంటే ఇక Kalki Avatar వచ్చింది అని అంటే కలియుగం అయిపోయింది అని అర్థం.
హ్మ్. అచ్చా! అచ్చా!
ఓకే.
సో అప్పుడు Kalki Avatar వస్తుంది.
ఓకే.
ఓ Kalki Avatar అంటే వచ్చేసరికి మనం ఎంత ఉంటాం తెలుసా?
ఆ!
మనం అందరం కూడా వెంప చెట్టుకి నెచ్చనేసుకొని ఎక్కుతాము అని అంటారు. మనం అంత పొట్టోళం అవుతాం.
అబ్బబ్బా!
ఇప్పుడు మన ఎయిటీ ఎయిటీన్స్లో వెళ్ళారనుకోండి, సెవెంటీన్ ఎయిటీన్స్లోకి వెళ్తే అందరూ సిక్స్ ఫీట్ ఉన్నోళ్ళు.
హ్మ్. అవును. అవును.
నైన్టీన్త్ సెంచరీ అయింది, సిక్స్ ఫీట్ పోయింది, ఫైవ్ టు సిక్స్ feet మధ్యలో అయిపోయింది.
ఫైవ్. అవును.
ఇప్పుడు అది పోయింది, ఇప్పుడు ఫోర్ టు ఫైవ్ ఫీట్ మధ్యలో అవుతున్నారు జనాలు.
కరెక్ట్. కరెక్ట్. అవునండి. కరెక్ట్.
ఇప్పుడు ఎవరు పెద్దగా హైట్ లేరు.
అవును.
హైట్ ఉన్న అబ్బాయిలకే పిల్లలు దొరుకుతలేరు, అమ్మాయిలకి అబ్బాయిలు దొరుకుతలేరు.
కరెక్ట్. కరెక్ట్. అవును.
ఇప్పుడు చూస్తుండే ఇప్పుడు అందరూ ఫైవ్ టు సిక్సే.
అవును.
ఇప్పుడు ఈ తరం అంతా ఈ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి అంతా ఇదే నడుస్తుంది. అంటే ఇప్పుడు ఇప్పుడు టూ థౌజండ్ ఇయర్ నడుస్తుంది కదా, two thousand one hundred year వరకు ఇదే హైట్ నడుస్తుంది.
అవును.
ఓ రెండు సెంచరీస్, ఆ రెండు సెంచరీస్లో మళ్ళీ హైట్ తగ్గుతూ ఉంటారు.
హ్మ్.
అంటే ఎవల్యూషన్ ప్రాసెస్. సో ఎలాగైతే హైట్ హైట్ పెరుగుతున్న పెద్ద పెద్ద వాళ్ళు, ఎందుకోసం అంటే మహాభారత కాలంలో పద్దెనిమిది ఫీట్లు ఉండేవాళ్ళు అందరూ.
ఓహ్! కరెక్ట్.
సో అప్పటి నుంచి ఎవల్యూషన్ ప్రాసెస్లో తగ్గుతూ తగ్గుతూ వచ్చారు.
తగ్గుతూ ఆ!
కలికాలం కలి పుట్టే సమయానికి, అంటే కలికి భగవానుడు వచ్చే సమయానికి మనం అందరం కూడా పొట్టోలు ఉంటాం, ఇంత ఉంటాం.
హ్మ్.
Only one feet one feet కింద అట్లుంటారు మనుషులందరూ కూడా.
బా! బా! ఓహ్!
రోగాలు పీడలు వచ్చి మనుషులు ఒకళ్ళొకళ్ళు కొట్టుకొని చచ్చిపోయి భయంకరంగా బతుకుతూ భూమి ఇంకొక రెండు వందల సంవత్సరాల తర్వాత మనుషులు భూమి లోపల బతుకుతారు, భూమి బయట బతకరు.
ఆ!
అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది భవిష్య పురాణంలో ఉంది.
బా! ఉందా?
ఉంది.
ఓకే.
ఇంకా ఈ వంద సంవత్సరాలు దాటితే రెండు వేల నలభై ఐదు నలభై ఏడు రెండు వేల నలభై ఐదు నలభై ఏడుకి Ashtagraha Kootami ఏర్పడుతుంది.
ఓహ్!
Ashtagraha Kootami అది సమ్ ఆఫ్ సెంచరీస్కి ఒకసారి వస్తుంది. అది ఎంత వే వేల సంవత్సరాలు లక్షల సంవత్సరాలకు ఒకసారి వస్తుంది.
స మొన్న షష్టగ్రహ కూటమికే చచ్చిపోయాం. ఎంత అతలాకుతలం అయిపోయిందే.
షష్టగ్రహ కూటమిలో ఒక్క గ్రహం బయటకు వచ్చింది కాబట్టి అది షష్టగ్రహ కూటమి.
ఆ!
ఇప్పుడు Ashtagraha Kootami వస్తుంది.
వా!
గ్రహాలన్నీ కూడా వృషభ రాశిలో ఉంటాయి. ఒక వృషభ రాశి గ్రహాలన్నీ వృషభ రాశిలో ఉంటాయి. ఒక్క కేతు గ్రహం మాత్రము వృశ్చిక రాశిలో ఉంటాడు, అంతే.
హ్మ్.
అది Ashtagraha Kootami ఏర్పడుతుంది. అది రెండు వేల నలభై ఎనిమిది ఆ సమయానికి ఏర్పడుతుంది.
ఓహ్!
అప్పుడు చూడాలి, దారుణమైన పరిస్థితి ఉంటుంది.
ఆ!
అంటే నేను నేను ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, కరోనా వచ్చినప్పుడు అందరూ చూశారు కదా, ఇక హ్యాపీగా బతకండి, అందరూ ప్రజెన్స్లో బతకండి, సంతోషంగా బతకండి, అది నేర్చుకోండి.
అవును. అది. <laughs> అది.
జెన్ థియరీ అని ఒకటి అంటారు. భవిష్యత్తు గురించి, రేపటి గురించి ఆలోచించి, గతం గురించి ఆలోచించకు, భవిష్యత్తు గురించి ఆలోచించకు, ఇప్పుడున్న ప్రజెంట్ని ఎంజాయ్ చేయి.
భవిష్యత్తు. అది.
నువ్వు ఎవరితోటి ఉంటున్నావు వాళ్ళతో సంతోషంగా ఉండు, వాళ్ళని సంతోషంగా ఉంచు, అంతే.
ఉంచు.
ఎందుకోసమంటే నేను నేను జ్యోతిష్ శాస్త్రం ప్రాక్టీస్ చేయడం ఏంటంటే రెండు వేల తొమ్మిది నుంచి ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పుడు నేను అప్పుడు అందరి జాతకాలు చూస్తున్నప్పుడు నాకు రెండు వేల ఇరవైకి అందరివి కట్ ఆఫ్ కట్ ఆఫ్ కనిపిస్తూ ఉండే.
ఆయ్!
అంటే రెండు వేల ఇరవైలో వీళ్ళు కట్ ఆఫ్ అవుతారు అని కనిపిస్తూ ఉండే.
ఆ!
ఎందుకు ఇట్లా కనిపిస్తుంది అబ్బా అని చెప్పి నేను రీసెర్చ్ అప్పుడే చేశాను. అప్పుడు చేస్తే రెండు వేల ఇరవైలో షష్టగ్రహ కూటమి రాబోతుంది, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో షష్టగ్రహ కూటమి రాబోతుందంటే ఇదేదో గొప్పదే జరగబోతుంది, మనుషులు అందరూ చనిపోతారు, కానీ దేని కారణంగా చనిపోతారో అతను తెలీదు అని అనుకున్నా. కరెక్ట్గా రెండు వేల ఇరవై కోవిడ్ వచ్చింది, చాలామంది చనిపోయారు చనిపోయారు.
ఎంతమందండి అసలు.
అట్లాగే రెండు వేల నలభై రెండు, నలభై నాలుగు, నలభై ఎనిమిది ఈ టైం లోపల మళ్ళీ అష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఆ అష్టగ్రహ కూటమి ఏర్పడితే మళ్ళీ మాస్, కానీ ఈసారి మాస్ మాత్రం నాకు తెలిసి న్యూక్లియర్ వార్ ద్వారానే ఉంటుంది.
బాబోయ్! ఇలాంటి విలయమే. అవునా? తప్పదా న్యూక్లియర్ వార్ ఇక తప్పదు.
తప్ప వస్తుంది. ఎందుకోసమంటే ఏదైనా పెరుగుట విరుగుట కొరకే అంటారు.
విరుగుట కొరకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇన్ని న్యూక్లియర్ వెపన్స్, ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా ఒక కర్మను రిలీజ్ చేసాము అంటే ఆ కర్మ ఫలితాన్ని కూడా మనం అనుభవించాల్సిందే.
అంతేగా.
సో ఇప్పుడు ఒక కర్మ చేస్తున్నారు అంటే ఈ న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయడం అనేది కర్మ చేస్తున్నారు.
హ్మ్.
హిట్లర్ లాంటి వాడు మళ్ళీ పుట్టడని నమ్మ నమ్మకం ఏంది? ఇప్పుడు హిట్లరు ఎంతమందిని చంపాడు, ఎన్ని కోట్ల మందిని చంపాడు ఆయన.
అవును.
హిట్లరు ఈ విషయం తెలుసా? హిట్లర్ చంపింది కూడా మొత్తం ఈ విశ్వావసునామ సంవత్సరమే.
ఆ!
ఆయన ఆయన చంపొచ్చింది కూడా ఈ ప్లవనామ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, అట్లాగే ఆ టైంలోనే వీళ్ళందరూ చనిపోవడం జరిగింది. సో అట్లాగే ఇప్పుడు కూడా భవిష్యత్తులో వస్తాడు ఒకడు, పుడతాడు.
ఓకే.
నేను ఆల్రెడీ చెప్పా, రెండు వేల పంతొమ్మిది అప్పుడే చెప్పా, ఈ టైంలోనే లోక కంటకుడు పుడతాడు అని చెప్పా. కరెక్ట్గా నా రెండు వేల నలభై ఎనిమిదికి వాడికి ఇరవై ఎనిమిది ఏళ్ళు వస్తాయి.
హ్మ్.
వాడు కూడా అక్కడ ఏ ఏ పదవిలోకి ఎక్కుతాడు, వాడు స్టార్ట్ చేస్తాడు న్యూక్లియర్.
అవును. అంతేగా.
సో న్యూక్లియర్ అనేది వారైతే జరుగుతుంది, కాకపోతే ఇప్పుడు జరగదు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడున్న వాళ్ళు ఎవరైతే నైంటీస్లో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో లైఫ్ని ఎంజాయ్ చేయండి.
హ్మ్. అది.
ఎయిటీస్ నైంటీస్లో పుట్టిన వాళ్ళు హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఇక కొత్త పుట్టిన పిల్లలు అయితే ఇంకా లైఫ్ ఎంజాయ్ చేయండి, పెద్దగా థింక్ చేయకండి.
ఫుల్లు.
ఓ మేము మా మా పై తరాలు బతుకుతారు, పై తరాలు కూడబెట్టాలి, ఇవన్నీ పెద్దగా ఆలోచించకండి.
కూడబెట్టాలి. ముందు తరాలకి కూడబెట్టాలి. ఆ!
ఒకవేళ మీ భవిష్యత్ తరాలకు మీరు ఏమైనా ఇవ్వాలి అనుకుంటే భూమి కొనిపెట్టివ్వండి, భూమి కొనిపెట్టివ్వండి.
అంతే.
అది కూడా వెస్ట్రన్ ఘాట్స్లో కొనిపెట్టివ్వండి. అది కూడా చెప్తున్నా, ఎందుకోసమంటే నేను చదివిన భవిష్య పురాణం నేను ఇప్పటిదాకా ఎక్కడన్నా అది రాంగ్ జరగలేదు.
ఓకే.
నేను ఎక్కడ కొనుక్కోమంటే అక్కడ కొనుక్కోండి, వెస్ట్రన్ ఘాట్స్లో కొనుక్కోండి. ఎందుకోసమంటే ఇక్కడెక్కడైనా కరువు వస్తుంది కానీ నీళ్ళకి వెస్ట్రన్ ఘాట్స్లో కరువు రాదు.
అచ్చా!
ఎందుకు అంటే ఎందుకు చెప్తాను తెలుసా అంటే అది ఒక్కటి పరశురామ క్షేత్రం, అదొక్కటి పరశురాముల వారు ఆయన అక్కడనే కూర్చుంటాడు.
ఓకే.
పరశురాముల వారు చిరంజీవి.
ఓకే.
ఎవరు? పరశురాముడు చిరంజీవి.
ఓహ్!
అలాగే ఆంజనేయ స్వామి కూడా చిరంజీవి,
ఓకే.
బలి చక్రవర్తి చిరంజీవి.
ఆ!
ఈ ముగ్గురు ఇది ఇదే కోస్టల్లో ఉంటారు, వెస్ట్రన్ ఘాట్స్లోనే ఉంటారు.
ఓకే.
బలి చక్రవర్తి కానీ పరశురాముల వారు కానీ వెస్ట్రన్ ఘాట్స్లోనే ఉంటారు. ఆంజనేయ స్వామి కూడా వెస్ట్రన్ ఘాట్స్లో, ఆయన కూడా హిమాలయాల్లోనే ఉంటాడు. సో ఈ వెస్ట్రన్ ఘాట్స్ ఏదైతే ఉందో వెస్ట్రన్ ఘాట్స్లోనే మీరు ఉండండి. సో ఆంజనేయ స్వామి కూడా అనుగ్రహిస్తాడు. కాబట్టి చిరంజీవి, సప్త చిరంజీవులు ఎక్కడ ఉంటారో మనం అక్కడ ఉంటే మనం సేఫ్గా ఉంటాం.
ఓకే. ఆ!
ఎందుకోసం అంటే అక్కడ కలి రాడు.
అందుకే భూమి కొని పెట్టుకోండి ప్రతి ఒక్క కుటుంబము.
ఓకే.
ఇప్పుడు మీరు అందాక మీరు ఇంట్రడక్షన్ ఉన్నారు, ఆకాశ హర్మ్యాలు కొనుక్కునేటువంటి వారు అన్నారు.
యెస్.
సి ఒక్కటి చెప్తున్నాను, ఎక్కడైతే ఒకే దగ్గర వందల మంది జనాలు ఒకే దగ్గర ఉంటారు, వందల కుటుంబాలు వే ఇప్పుడు మేము my home Avatar చూసాము, తర్వాత అటు వేరే ప్రెస్టీజ్ చూసాము, ఇప్పుడు రాజపుష్ప చూస్తున్నాము. ఇప్పుడు అది ఏమవుతుందంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, శాస్త్రములో వాస్తు శాస్త్రం ఒకటి చెప్తుంది, సామూహిక నివాసం అనేది యోగ్యమైనది కాదు అని చెప్తుంది వాస్తు.
అవునా?
అంటే ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళే వాళ్ళ వాళ్ళు కలిసిమెలిసి ఒక ఇంట్లో ఉంటే అక్కడి వరకు ఓకే, కానీ పది కుటుంబాలు కలిసి ఒకే దగ్గర ఉండడం అనేది కరెక్ట్ కాదు.
ఆ! అలాంటిది వేల కుటుంబాలు.
వాస్తుశాస్త్రం అదే చెప్తుంది. అందుకోసం వాస్తుశాస్త్రము అప్పటికంత టెక్నాలజీ లేకనా, అపార్ట్మెంట్ టెక్నాలజీ లేకనా, టెక్నాలజీ ఉంది అప్పుడు కూడా, కాకపోతే వాళ్ళు అక్కడ అది అలా ఉండకూడదు అనడానికి వాళ్ళు దాన్ని రిస్ట్రిక్ట్ చేసేసారు.
హ్మ్. ఓకే.
ఎందుకోసం అంటే అంటువ్యాధులు ఎక్కువగా వస్తాయి.
ఓకే.
ఇప్పుడు మీరు అంతా సా ఇప్పుడు కరోనా టైంలో మనకి తెలిసింది ఏంది, తుమ్ముతే కూడా చచ్చిపోతాము అని తెలిసింది.
చచ్చిపోతాం.
అంటే మనం ముక్కుని కాపాడుకోవాలి. కరోనా అప్ప అప్పటిదాకా చాలామందికి అవగాహన లేదు.
అవును.
సో ముక్కుకి బట్ట కట్టుకోవాలి, ఎందుకోసం అంటే నీ పక్కన ఉండేటోడు తుమ్మినా కానీ నువ్వు పోతావని అర్థం.
అవును.
ఇప్పుడేమైంది, కోవిడ్ అయిపోయింది, పక్క వాళ్ళు తుమ్ముతున్నారు, రెండు తుమ్ముతున్నారు. వైరల్ ఫీవర్స్ ఎందుకు వస్తాయంటే దీనికే వస్తాయి.
దీనికే వస్తున్నాయి.
సో ఇట్లా అందరూ కలిసి ఉండడము. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ ఈ ఐరన్ స్ట్రక్చర్లో ఉంటున్నాం మనం. వాస్తవంగా ఐరన్ అప్పట్లో లేదా అంటే ఉంది.
హ్మ్.
ఇప్పుడు మీరు వెళ్ళి అశోక స్తంభం చూడండి, కుతుబ్ కుతుబ్ మినార్ దగ్గర, అది ఇప్పటికీ తుక్కు తుప్పు పట్టలే.
తుప్పు పట్టని కుతు అవును. అవును. తుప్పు పట్టదు. అవును.
అంటే మన దగ్గర టెక్నాలజీ లేదా అంటే ఉంది, వాస్తుశాస్త్రంలో టెక్నాలజీ ఉంది.
ఉంది కదా!
కాకపోతే మన శరీరంలో కూడా ఐరన్ అయాన్స్ ఉంటాయి, మన శరీరంలో కూడా అయస్కాంతం ఉంటుంది.
అవును. అవును.
మనము ఈ ఐరన్ గోడల మధ్యలో మనం ఉండకూడదు.
అచ్చచ్చ!
ఉండడం వల్ల ఏమవుతుందంటే మన శరీరంలో ఉండేటువంటి సెల్స్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అటామ్స్ ఫాస్ట్గా మూవ్ అవుతాయి because of magnetic force.
okay. అచ్చచ్చచ్చ! Okay.
ఇప్పుడు మన మనం ఆల్రెడీ మ్యాగ్నెటిక్ దేనికి ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది, ఐరన్కే కదా.
అంతేగా. అవును.
సో మన మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో అదే ఐరన్ తోటి ఉన్నప్పుడు ఏమవుతుంది, మన బాడీలో కూడా ఐరన్స్ ఉంటాయి, మన బాడీలో కూడా ఇవి ఉంటాయి.
హ్మ్. అవును.
సో దానిలో తోటి మనకి ఎక్కువగా మన మూమెంట్ ఎక్కువ జరుగుతుంది.
అచ్చచ్చచ్చ!
మూమెంట్ ఎక్కువ జరగటం వల్ల మన అటామ్స్ ఎక్కువ మూమెంట్ మూమెంట్ జరగటం వల్ల ఏంటంటే మన శరీరం తొందరగా కృంగిపోతుంది, తొందరగా ముసరాళ్ళు అయిపోతారు, తొందరగా ఆయుష్ నష్టం అయిపోతుంది.
కుంగిపోతుంది.
ఇప్పుడు చూడండి, మీరు మా మీరు ఈ గేటెడ్ కమ్యూనిటీలో దగ్గరికి వెళ్ళి వాళ్ళందరి యొక్క వాళ్ళకి ఒక ఐదు సంవత్సరాల వాళ్ళని అడగండి, మీకు అప్పటికిప్పటికి హెల్త్ ఎలా ఉంది అని అంటే they are not fit.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు డైలీ మెడిసిన్ వేసుకోవాల్సిందే.
వాస్తవమేనండి ఇది.
ఇదైతే.
అయితే డయాబెటీస్ వస్తుంది, లేకపోతే థైరాయిడ్ వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది.
అవును.
పోనీ వాళ్ళు
ఏనాడు సూర్యుని కూడా చూడరు వాళ్ళైతే. సూర్యుడిని చూసే అవకాశం కూడా రాదు.
సూర్యుడు వెలుగు కూడా కొంతమంది ఇళ్లలో పడదు.
అవును. అవును.
లక్కీ కొంతమంది ఇళ్లలో పడుతుందేమో కానీ కొంతమంది ఇళ్లలో సూర్యుడు వెలుగు పడదు.
అవును.
తర్వాత దుమ్ము, ధూళి, దాని లోపల ఉన్న డస్ట్ ఎక్కడికి పోదు.
అవును.
అట్లాగే వాళ్ళు అక్కడే ఉంటారు. ప్లస్ నీళ్లు, నేను చూస్తాను కదా గేటెడ్ కమ్యూనిటీలో వాళ్ళకి అక్కడ నీళ్లు సరిపోవు.
అవును.
వాళ్ళు బయట ట్యాంకర్లు తెప్పించుకొని వేస్తారు. అవి ఎక్కడ భూమి పొరల్లో ఓ ఐదు వందల ఫీట్లు, ఎనిమిది వందల ఫీట్లు, రెండు వేల ఫీట్ల లోపల నీళ్ళు అవి.
అవును.
అవి అసలు మన ఒంటి మీద పడితే మన స్కిన్ పాడైపోతుంది.
కరెక్ట్.
అందుకే స్కిన్ ఎలర్జీస్, అందరికీ స్కిన్ ఎలర్జీస్, వెంట్రుకలు ఊడిపోవడము.
అవును.
నేనేం చెప్తా అంటే లైఫ్ అనేది లేని చోట మీరు ఎందుకు లీవ్ చేస్తారు? లైఫ్ అనేది లేదు.
కరెక్ట్.
అది అది కాకుండా ఇది డక్కన్ ప్రాంతము.
అవును.
హైదరాబాద్ ఇప్పటివరకు భూకంపం రాలే, కానీ ఒక్కసారి మాత్రం భూకంపం వస్తుంది.
అవును.
అది కూడా రెండు వేల నలభై రెండులో కన్ఫామ్గా వస్తుంది భూకంపము.
ఓకే.
వస్తే మాత్రం ఈ ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నోడు మాత్రం బతుకుతాడు,
బతుకుతారు. అవును.
పెద్ద పెద్ద దాంట్లో ఉన్నోడు మాత్రం పక్కా చస్తాడు. కాబట్టి నేను నేను సజెస్ట్ చేసేది ఏంటంటే don't buy high rise apartments.
High rise apartment. అంటే మీరు వాస్తుపరంగా చెప్తున్నారా?
రెండు, వాస్తు అంటే ఏంది?
ఇంకా లైఫ్‌కి సంబంధించి? ఓకే.
వస్తోహో లక్షణం ఇదం వాస్తు.
ఓకే.
వాస్తు అంటే ఏంది? Life style. నువ్వు ఆనందంగా ఉండడానికి నువ్వు ఎలాంటి ఇల్లు కట్టుకోవాలని చెప్పడమే వాస్తు.
ఓకే.
దేనికి వాస్తు? మనం ఉండడానికి కదా వాస్తు.
అంతే కదా! అవును.
ఇప్పుడు మ ఒక మనిషిని మనం చూసాము, ఆ మనిషి ఎలా ఉండాలి అలా ఉండకపోతే మనకి పెద్దగా మనకి మనకే శాస్త్రం తెలియకుండా పర్లేదు.
అవును.
మనం కొంతమందిని చూస్తారే వీడికి అంగవైకల్యం ఉందిరా అని టక్కని చెప్పేస్తాం.
అవును.
ఎందుకోసం అంటే అది న్యాచురల్ కాబట్టి, మనకు ఆల్రెడీ జ్ఞానం ఉంది కాబట్టి.
కరెక్ట్. అవును.
సో అలాంటి ఇళ్లల్లో ఉండకూడదు అనేది వాస్తుశాస్త్రం చెప్తుంది.
Okay. Okay.
వాస్తు అంటే ఏంటంటే లైఫ్. ఎక్కడైతే పంచభూతాలు సమానంగా ఉంటాయో, పంచభూతాలు మనిషికి అనుకూలంగా ఉంటాయో అది వాస్తు.
Right. Right.
అంటే మంచి నీళ్లు ఉండాలి, మంచి గాలి ఉండాలి, సూర్యరశ్మి ఉండాలి. అగ్ని అంటే సూర్యరశ్మి ఉండాలి. తర్వాత శబ్దం ఉండకూడదు, విపరీతమైన సౌండ్ పొల్యూషన్ ఉండకూడదు.
అవును. అవును.
అలాంటి ప్లేస్లో మనం ఉండాలి. పంచభూతాలు ఇవి.